Garuda Express, an international courier service.
Hi, hello, welcome to YoYo Cine Talkies. Super star Mahesh Babu, crazy director Murugadoss కాంబినేషన్లో రూపొందుతున్న భారీ చిత్రం spyder. ఈ చిత్రంలో మహేష్ సరసన రకుల్ ప్రీత్ సింగ్ నటిస్తుంది. తెలుగు, తమిళ్లో రూపొందుతున్న ఈ భారీ చిత్రం దాదాపు 100 కోట్లతో రూపొందుతుంది. ఈ చిత్రం ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ వాయిదా పడుతూ వస్తుంది. ఫైనల్గా spyder release date ఫిక్స్ చేసినట్టు సమాచారం. ఇంతకీ spyder ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందో చూద్దాం.
మహేష్ మురుగదాస్ కాంబినేషన్లో మూవీ అనగానే అటు అభిమానుల్లో ఇటు ఇండస్ట్రీలో ఈ మూవీపై క్రేజ్ ఏర్పడింది. ఎప్పుడెప్పుడు ఈ మూవీని చూస్తామా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఏ ముహూర్తాన ఈ చిత్రాన్ని ప్రారంభించారో కానీ ప్రేక్షకుల ముందుకు రావడానికి చాలా ఆలస్యమవుతోంది. సినిమా టైటిల్ నుంచి ఫస్ట్ లుక్ వరకు ఇప్పటి వరకు ఏది అనుకున్నా టైంకి రిలీజ్ కాలేదు. దీంతో మహేష్ పై అభిమానుల ఒత్తిడి ఎక్కువైంది. ఎట్టకేలకు movie title and first look release చేసింది చిత్ర యూనిట్. ఫస్ట్ లుక్కి అనూహ్యమైన స్పందన లభించింది. జూన్ 23న ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నట్లు చిత్ర యూనిట్ ముందుగా ప్రకటించారు. అయితే జూన్ 23న spyder ప్రేక్షకుల ముందుకు రావడం లేదు. కారణం ఇంకా క్లైమాక్స్ చిత్రీకరించాల్సి ఉండడమే. ఈ నెల 3 నుంచి క్లైమాక్స్ను హైదరాబాద్లో చిత్రీకరించనున్నారు. ఇంకో విషయమేంటంటే తెలుగులో ఒకలా, తమిళ్లో ఇంకోలా రెండు రకాలుగా క్లైమాక్స్ను చిత్రీకరించనున్నారని సమాచారం. ఈ నెలాఖరుకు క్లైమాక్స్ పూర్తి చేయనున్నారు. ఆగస్టు 9న మహేష్ పుట్టినరోజు కావడంతో ఈ సందర్భంగా ఆగస్టు 11న spyder చిత్రాన్ని రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఈసారైనా చెప్పినట్లుగా ఆగస్టు 11న మూవీని రిలీజ్ చేస్తారో లేక వాయిదా వేస్తారో చూడాలి.